హాయ్ అండి, welcome back to real life stories. ఏమైంది మా అలా చూస్తున్నావు? మీరు నిజంగా చాలా గొప్పవారు నాన్న. నా జీవితంలో మీలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు. నీకు నాన్నంటే అంత ఇష్టమా? అవును నాన్న, మీరంటే ఎంత ఇష్టం అంటే ఇప్పటికి ఇప్పుడే మిమ్మల్ని కత్తిచ్చుకొని పొడి చేయాలన్నంత కోపం ఉంది అని ప్రవళిక అనగానే ధనుంజయ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రవళిక చెంపపై ఒకటి ఇచ్చాడు. అది చూసిన తార భయంగా ధనుంజయ్ కేసు చూసి షాక్ తింది. ధనుంజయ్ గబగబా కిచెన్ రూమ్ దగ్గరకు వచ్చాడు. భారతి కాఫీతో పాటు మరో ఐటెం వండటానికి కావాల్సినవి ప్రిపేర్ చేయటం చూసి కిచెన్ రూమ్ డోర్ వెంటనే క్లోజ్ చేసి కోపంగా ముందుకు వచ్చాడు. కింద పడిపోయిన ప్రవళికని పైకి లేపింది. ఏంటి మీ ఇద్దరు కలిసి నాతో నాటకాలు ఆడుతున్నారా? ధనుంజయ్ మాటలకి ఇద్దరు కోపంగా చూశారు. శృతిని నేను చంపలేదు, జస్ట్ మోసం చేశాను. నా కోరిక తీర్చుకున్నా. నేను ఎక్కడైతే నిజం నా కొడుక్కి చెప్తుందేమో అని భయమేసి కార్కి యాక్సిడెంట్ చేయించా. శృతి చాప్టర్ క్లోజ్ అయింది. క్లోజ్ అయిన బుక్ని మళ్ళీ ఎందుకు ఓపెన్ చేసి మీ చాప్టర్ కూడా క్లోజ్ చేసుకోవటం? దర్జాగా సోఫాలో కూర్చుని అన్నాడు. తార తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది. కొట్టడానికి ముందొచ్చింది కానీ ధనుంజయ్ ఒక చూపు చూశాడు. నీకంత సీన్ లేదు కానీ మూసుకొని నేను చెప్పేది వినండి. మర్యాదగా వాళ్ళిద్దరికి ఫోన్ చేసి వెనక్కి రమ్మని చెప్పండి. లేదంటే ఇద్దరినీ చంపేస్తాను. కోడల్ని చంపిన నాకు కొడుకుని చంపడం పెద్ద పని కాదు. అర్థమైందా? అంటే మీరు ఏం చేయబోతున్నారు? అనుమానంగా అడిగింది తార. సూర్య, గగన్ వెనకాల నా మనుషులు ఉన్నారు. నేను ఒక్క ఫోన్ కాల్ కొట్టానంటే చాలు, ఇద్దరూ పైకి పోతారు. ఎంత కాదన్నా రాక్షసుని కదా. డబ్బు కూడా వాళ్ళకి అలానే ఇస్తాను. వాళ్ళు నా మాటను తప్పకుండా పాటిస్తారు. నేనంటే అంత గౌరవం. ఏమంటావు ప్రవళిక? తండ్రి మాటలకి ప్రవళిక రక్తం మరిగిపోయింది. డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకుని కోపంగా కిచెన్ రూమ్ డోర్ ఓపెన్ చేసింది. మీకేమైనా పిచ్చా? కిచెన్ రూమ్ డోర్ ఎవరు లాక్ చేశారు? సారీ భారతి, నేనే. అంటే నిన్ను ఆట పట్టిద్దామని ధనుంజయ్ అనగానే భారతి కోపంగా చూసింది. ఏంటండి మీ ఆటలు? ఈ వయసులో వెటకారమా? అంత అవసరమా? ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది అని భర్తకి కాఫీ ఇచ్చి తార ప్రవళిక సాయంత్రానికి టిఫిన్ చేసేయండి, నేను రెస్ట్ తీసుకుంటానని భారతి రూమ్కి వెళ్ళగానే ప్రవళిక కోపంగా చేతిలో ఉన్న కత్తి ధనుంజయ్ మీదకి విసిరింది. అది వెంటనే చేత్తో పట్టుకొని తన రూమ్ కేసి చూశాడు. డోర్ క్లోజ్ చేసేసరికి క్షణం కూడా ఆలస్యం చేయకుండా తార గొంతుపై కత్తి పెట్టాడు. ఊహించని ఆ చర్యకి ప్రవళిక షాక్గా చూసింది.
నీ తెలివితేటలు నాకు బాగా తెలుసు ప్రవళిక. మర్యాదగా నైట్ నువ్వు ఫోన్లో రికార్డ్ చేసిన వీడియో డిలీట్ చేయి, లేదంటే తార లైఫ్ అంతా సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. నేను ఎంత మూర్ఖున్నో మీకు బాగా తెలుసు. తార, వీడియోస్ నా దగ్గర ఉన్నాయి చెప్పు, పబ్లిక్లో పెట్టమంటావా? తన తండ్రి అన్నంత పని చేస్తాడని ప్రవళిక గ్రహించి, సరే డిలీట్ చేస్తాను, కానీ వన్ కండిషన్. ఏంటి? గగన్ సూర్య ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలుసా? తెలీదు. మరెందుకు వాళ్ళని చంపాలనుకుంటున్నావు? ఎందుకంటే సూర్య తక్కువేం కాదు, ఇప్పటికే నా కోసం అంతా తెలుసుకున్నాడు కదా. ఎమోషనల్గా మీ తమ్ముడు మనసును మారుస్తాడు అని చిన్న భయం. అయినా భయంతో బ్రతకడం నా వల్ల కాదు, అందుకే మనుషుల్ని పెట్టా. నీ మనుషుల్ని ఆగిపోమ్మను నాన్న, లేదంటే నేను వీడియో డిలీట్ చేయను. చేయవా వదినా? నేను చచ్చినా పర్లేదు, ఆ వీడియో మాత్రం డిలీట్ చేయకు అంది తార. అబ్బా, బావంటే ఎంత ప్రేమ నీకు, వదినంటే ఎంత అభిమానం, అక్క అంటే ఎంత ప్రాణమో. నువ్వు నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నావో నాకు బాగా తెలుసు. మీ అక్కని చంపింది ఎవరో తెలుసుకొని వాళ్ళకి శిక్ష వేయటానికి. నువ్వు పెద్ద హీరోయిన్లా ఫీల్ అయిపోకు తారా, నాకంటే ముందు నీకు పడుతుంది శిక్ష అని ధనుంజయ్ అనగానే ప్రవళికకి ఏం చేయాలో అర్థం కాలేదు. బంగారు తల్లి, నీకు వేరే ఆప్షన్ లేదు, నేను చెప్పింది చేయటమే అని ధనుంజయ్ అనగానే ప్రవళిక వేరే దారి లేక వీడియో డిలీట్ చేసింది. ధనుంజయ్ తన మనుషుల్ని ఫాలో అవ్వద్దని చెప్పి ఫోన్ కట్ చేసి తారని ముందుకు నెట్టి, మీ పిచ్చి పిచ్చి వేషాలతో నన్ను గెలికారంటే ఏం చేస్తానో నాకే తెలియదని ప్రవళిక దగ్గరికి వచ్చి, మొగుడిని వదిలేసి విడాకులు ఇచ్చి ఇంట్లో పడి ఉంటున్నావు, ఉన్నదానివి ఏదో సైలెంట్గా ఉండు, లేదంటే కూతురు అన్న విషయం మర్చిపోవాల్సి వస్తుందని ధనుంజయ్ అనగానే ప్రవళిక ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. ప్రవళిక ఫోన్ తీసుకొని నేలకేసి కొట్టి కోపంగా తన రూమ్కి వెళ్ళగానే తార ఏడుస్తూ నేలపై కూర్చొని, వదినా అసలు ఏం జరుగుతుంది? మనం అనుకున్నదేంటి, జరుగుతుందేంటి? ఆ రాక్షసుడు ఇంత దారుణంగా ఉంటాడని ఊహించలేకపోయాను తారా. అసలు ఏం జరుగుతుందా అని తలుచుకుంటేనే భయంగా ఉంది వదినా అంటూ తార ఇంక ఏం మాట్లాడలేకపోయింది. అనుకున్నది ఒకటైతే ఊహించని విధంగా ఫెను తుఫాను మొదలవుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. తారా ప్రవళిక ఇద్దరు రూమ్కి వచ్చి గోడకి జారపడి కింద కూర్చున్నారు. వదినా ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం మాట్లాడకు తారా, ఏం మాట్లాడినా రాక్షసుడికి తెలిసిపోతుంది. బాధతో గుటకలు మింగుతూ, నువ్వే ఇలా డల్ అయిపోతే ఎలా వదినా? బావకి ఎవరు నిజం చెప్తారు? ఈ రాక్షసుడికి ఎవరు శిక్ష వేస్తారు? తార మాట్లాడుతుండగానే ప్రవళిక తార చేతులు గట్టిగా పట్టుకుని విదిలించి, ఎక్కడ ఏ కెమెరా ఉందో తెలీదు, ఇప్పుడు ఏం మాట్లాడకు, పొద్దున గుడికి వెళ్దాం సరేనా? సరే వదినా అని తార ప్రవళిక భుజాన్ని అనుకుని ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది. కానీ ప్రవళిక గుండె మాత్రం మామూలుగా కొట్టుకోవడం లేదు.
ఆమె మెదడులో మెదడులో ఎన్నో ఆలోచనలు పరిగెడుతున్నాయి. ఫోన్ తీసుకుని గగన్ కాల్ చేసింది. హలో అక్క, ఎక్కడున్నారా? అక్క సూర్య మన బ్రాంచ్ ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు. వద్దు, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ముందు ఫోన్ సూర్యకి ఇవ్వు అంది గంభీరంగా. అక్క ఏమైంది నీకు? ముందు వాడికి ఫోన్ ఇవ్వరా? చెప్పక్క నేను సూర్యని. రే ఉన్న పలంగా వెనక్కి వచ్చేయ్, నీతో అన్ని విషయాలు ఉదయం గుడికొచ్చా మాట్లాడతా. ఇంత దూరం వచ్చాక ఇలా మాట్లాడుతున్నావు ఏంటక్కా? అసహనంగా అన్నాడు. ఇప్పుడు మనం వెనకడుగు వేయకపోతే తార లైఫ్ పోతుందిరా ఏడుస్తూ ప్రవళిక అనగానే సూర్య సడన్గా కార్ బ్రేక్ వేశాడు. నా మాట విని వెనక్కి వచ్చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేయగానే సూర్య కోపంగా పిడికిలు బిగించి కోపంతో రగిలిపోయాడు. ఏమైంది సూర్య? ఏం లేదన్నయ్య అని సూర్య కోపంగా అనగానే గగన్ ఎందుకో అనుమానం వచ్చింది. సూర్య అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదన్నయ్య అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. నిమిషం కూడా గండంలా గడుస్తుంది తారకి. ప్రవళిక హాల్లో పిల్లలతో హోంవర్క్ చేయిస్తుంది. టైం ఏడైంది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు ధనుంజయ్. ధనుంజయ్ని చూడగానే డైనింగ్ టేబుల్ మీద హాట్ బాక్స్ పెడుతున్న తార భయంతో ముడుచుకుపోయి చైర్లోనే కూర్చుండిపోయింది. తారా, ఏమైందమ్మా నీకు? తార భుజంపై చెయ్యి వేసి అడిగింది. అత్తయ్య, నాకు బాగా తలనొప్పిగా ఉంది తడబడుతూ చెప్పింది. ఏం చెప్పాలో తెలియక. అమ్మ తార, నీ దగ్గర కూర్చోబెట్టుకో అమ్మా, ఈరోజు తను నీరసంగా ఉంది. పిల్లల చేత హోంవర్క్ చేపిస్తూ నీరసంగా ఉందా? మరి చెప్పాలి కదమ్మా అని భారతి తార చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకొచ్చి తన ఒడిలో పడుకోబెట్టుకుంది. ఎదురుగా ఉన్న ధనుంజయం చూడగానే తారకి నోటి మాట రావడం లేదు. భయంతో కళ్ళు మూసుకొని పడుకుంది. ఏవండి, సూర్య గగన్ ఏంటి ఇంకా రాలేదు? ఈరోజు శృతిని చంపింది ఎవరో ఇంటికి తీసుకొని వస్తానని చెప్పాడు కదా, నీకు తెలీదా?
వాడు తప్పించుకున్నాడని సూర్య ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఏంటండి మీరు అనేది? నమ్మలేక అడిగింది భారతి. అవును భారతి, అయినా ఇప్పుడు హంతకుడు ఎవరో తెలుసుకొని ఏం చేస్తాం? వాడిని పట్టుకుని చంపినంత మాత్రాన పోయిన మన శృతి తిరిగి వస్తుందా? వాడి పాపాన వాడే పోతాడు భారతి. అదేంటండి అలా అంటారు? ఈరోజు మన ఇంట్లో జరిగింది రేపు మరొకరింట్లో జరుగుతుంది. ఏదేమైనా వాడెవడో తెలుసుకుని తీరాలి. కోపంగా అన్న భారతి మాటలకి ప్రబలక తన తండ్రికి చూసి, కట్టుకున్న నీ భర్తే వదిన్ని చంపింది అమ్మా. తమ్ముడికి తార నిజం చెప్తేనే నమ్మలేదు. అలాంటిది నీకు చెప్పిన తారని కోడలన్న విషయం మర్చిపోయి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావు అనుకుని తనలో తానే మదనపడింది. వాడిప్పుడు తప్పించుకున్నా రేపన్న రోజు దొరకకుండా ఉంటాడా? మన చేతుల్లో చావకుండా ఉంటాడా? లోపలికి వస్తూ అన్నాడు సూర్య. ఎందుకు చావడు సూర్య? ఖచ్చితంగా చేస్తాడు ప్రతి మాట ఒత్తు పలుకుతూ అంది ప్రవళిక.
గగన్ మాత్రం ఎవరితో ఏం మాట్లాడలేదు. భారతి ఒడిలో పడుకున్న తారను చూసి తన రూమ్కి వచ్చి డోర్ జారేసి బెడ్ మీద కూర్చున్నాడు. సూర్య నన్ను సడన్గా బయటికి తీసుకుని వెళ్ళటం, అక్క ఫోన్ చేయగానే వెనక్కి తీసుకొని రావటం ఏంటో అంత ఎంత అడిగినా సూర్య ఏం చెప్పడం లేదు, ఏం లేదు అని తెలివిగా సమాధానం ఇస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అనుకుని తల పట్టుకుని నేను ఇలా ఉంటే పని అవ్వదు అనుకుని తనలో తానే ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు. తారా, అత్తయ్య నీకు టిఫిన్ పెడతాను, తినేసి అప్పుడు పడుకుందు తల్లి. తార తల్లి మృదు అంది. లేదత్తయ్య, నేను రూమ్లోనే రెస్ట్ తీసుకుంటా, బావతో కలిసి తింటాను అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన రూమ్కి వెళ్ళింది తార. ధనుంజయ్ చూపులు దాటి తట్టుకోలేక రూమ్కి వచ్చిన తారను చూడగానే గగన్ ఏం మాట్లాడలేదు.
మధ్యాహ్నం జరిగిందంతా మెల్లిగా మర్చిపోలేకపోతున్నాడు అంత తేలిగ్గా. టవల్ తీసుకుని గగన్ వాష్రూమ్కి వెళ్ళగానే తార ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ అనుకుని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. కానీ ఎవరికీ తెలియదు కదా ముందు ముందు ఇంకేం జరుగుతుందో, అసలు తార బ్రతికుంటుందో లేదంటే ఊహించని పెను తుఫానికి ఆమె అందరికీ దూరం అవుతుందో. ఇది తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవ్వండి.